హాయ్ హలో నమస్తే, నేను మీ Nikhila Teja. Welcome to Sri Neelu's channel. ఇది వచ్చేసి మా స్విట్జర్లాండ్ జర్నీ వీడియో అండి. భూతల స్వర్గం అంటే ఏంటి అంటే స్విట్జర్లాండ్ అనే చెప్పొచ్చు. ప్రకృతి రమణీయత, ఆ అందాలు అన్నీ కూడా ఎంతో బాగున్నాయండి. మీరు కూడా వీడియో అనేది చూసేయండి, చాలా చాలా బాగుంటుంది వీడియో అనేది. స్విట్జర్లాండ్ వచ్చేసి ఇది పాత ఫొటోస్ అండి. అంటే అప్పట్లో స్విట్జర్లాండ్ ఎలా ఉంది ఏంటి అనేది నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఆ వెనకాల మౌంటైన్స్ అవన్నీ కూడా ఎంత బాగున్నాయంటే చాలా చాలా బాగున్నాయండి. స్విట్జర్లాండ్లో ఇప్పుడు పాపులేషన్ వచ్చేసి నైన్ మిలియన్ పీపుల్స్ ఉన్నారండి. అదేవిధంగా స్విట్జర్లాండ్లో ఫోర్ నేషనల్ లాంగ్వేజెస్ ఉన్నాయన్నమాట. రోమాన్స్, జర్మన్, ఫ్రెంచ్, ఇటాలియన్. అలాగే స్విట్జర్లాండ్ క్యాపిటల్ వచ్చేసి బెర్న్ అండి. దీని పాపులేషన్ వచ్చేసి నాలుగు లక్షల నలభై ఎనిమిది వేల మంది ఉన్నారు. స్విట్జర్లాండ్ని హెల్వేటికా are republic హెల్వెటోరియం అని పిలుస్తారనమాట. దాని name, original name and main export Germany, U S, China, France, U K వీటన్నిటికీ ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ అనేది చేస్తుంది. ఇది అప్పుడు రైల్వే స్టేషన్ అండి. స్విట్జర్లాండ్ రాజధాని బెర్న్ అయితే చాలా బాగుంటుందండి. చాలా చాలా అందంగా ఉంటుంది. స్విట్జర్లాండ్లో ఎక్కడ చూసినా కానీ మీకు ప్రకృతి రమణీయత, అలాగే కలర్స్, ఇవన్నీ బిల్డింగ్ కలర్స్ ఇవన్నీ చూసినట్లయితే మీకు ఏంటి సీనరీస్లో ఉన్నట్లుగా ఉందనిపిస్తుంది. బిల్డింగ్స్ కానీ హోటల్స్ కానీ అన్నీ కూడా కలర్ఫుల్గా ఉంటాయండి. ఫ్లవర్స్ అవన్నీ కూడా చాలా చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి ఓల్డ్ స్విస్ హౌస్ అండి. ఇది ఒక రెస్టారెంట్ అన్నమాట. చాలా బాగుంటుంది. ఇలాంటి రెస్టారెంట్స్ అన్నీ కూడా చాలా చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి స్విస్ వాళ్ళ ట్రెడిషనల్ డ్రెస్ అండి. ఏమన్నా నేషనల్ డే అలాంటప్పుడు, ఇంకా ఏమన్నా అకేషన్స్ అప్పుడు వేసుకుంటారు. ఎక్కువ వాళ్ళు ఇలాంటి డ్రెస్సెస్నే ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఇది డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్కి ఉన్నటువంటి డిఫరెంట్ డిఫరెంట్ డ్రెస్సెస్. అండ్ స్విస్లో కరెన్సీ వచ్చేసి ఫ్రాంక్ అండి. ఇది ఎయిటీన్ ఫిఫ్టీలో ఈ ఫ్రాంక్ని యూస్ చేశారనమాట, ఇంట్రడ్యూస్ చేశారు. One Swiss franc equal to one point zero seven euros. అలాగే one Swiss franc equal to one nought seven rupees అండి. స్విస్ ఫుడ్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఎక్కువ వాళ్ళు హనీ, చీజ్, బ్రెడ్ ఇవన్నీ యూస్ చేస్తారు. ఇవి వచ్చేసి బెల్స్ అండి. కౌకి ఇక్కడ బెల్స్ కడతారనమాట. ఇది వీళ్ళ ట్రెడిషను. ఈ బెల్స్ అనేది శాంతికి అలాగే ప్రశాంతతకి చిహ్నంగా వాళ్ళు యూస్ చేస్తారు. ఎవరికన్నా గిఫ్ట్స్ ఇవ్వడానికి కూడా ఈ బెల్స్ని యూస్ చేస్తారనమాట. ఎవరింటికన్నా వెళ్ళినప్పుడు చాక్లెట్స్తో పాటు ఈ బెల్స్ని కూడా ఇస్తారనమాట. ఈ బెల్స్ని ఇవ్వడం వల్ల వాళ్ళ ఇంట్లో ప్రశాంతత అనేది ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుందని. అలాగే కౌస్కి బెల్స్ కట్టడం వల్ల ఏంటంటే అవి ఎక్కడికన్నా పర్వతాల దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ సౌండ్ అనేది వినపడి ఆ బెల్స్ సౌండ్ వల్ల ఆ యజమాని వచ్చి ఆ కౌస్ని గుర్తుపడతాడనమాట. ఒక్కొక్క కౌకి డిఫరెంట్ డిఫరెంట్గా బెల్స్ అనేది కడతారు. అందుకని డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో ఆ బెల్స్ అనేవి ఉన్నాయి. ఇది వచ్చేసి మేము రెయిన్ రివర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ట్రైన్లోంచి తీసిందండి. ఎంత బాగుందంటే రివర్ అంత బాగుంది. ఇది వచ్చేసి సిక్స్ని రివర్స్గా ఉన్నట్లుగా ఉంది కదా, సిక్స్ షేప్లో. ఇక్కడ సీనరీస్ కానీ ఆ వాటర్ ఫాల్ కానీ ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఇక్కడ వాటర్ అయితే ప్యూర్ అండి, కల్తీ లేకుండా అసలు క్రిస్టల్ క్లియర్గా ఉంటాయన్నమాట నీళ్ళు అనేవి. మేము మొత్తం ఫోర్ ఫ్యామిలీస్ కలిసి వెళ్ళామండి. సో ఇక్కడ చూసినట్లయితే మా పాప ఆ పాప కూడా ఇక్కడ వాటర్ తాగుతున్నారు. ఇక్కడ వాటర్ అయితే చాలా టేస్ట్గా చాలా బాగున్నాయండి. మేము బాటిల్స్లో కూడా ఫిల్ చేసుకున్నాం అనమాట. వాళ్ళు చాలా ఎక్సైటింగ్గా ఫీల్ అవుతున్నారు చూడండి. అలా డైరెక్ట్ మౌత్ పెట్టేసి అలా వాటర్ వస్తూ ఉంటాయి, వాటర్ తాగడమే అనమాట. ఆ రోజే కొంచెం వేడిగా ఉంది, అంటే అక్కడ పక్కన జలపాతం అది ఉన్నా కానీ కొంచెం లైట్గా వేడిగా ఉందన్నమాట. ఎప్పుడూ కూడా చాలా చల్లగా ఉంటుందండి. అక్కడ నేను బాటిల్లో వాటర్ అనేది ఫిల్ చేస్తున్నాను. ఇదిగో చూడండి రెయిన్ రివర్ ఎంత బాగుందంటే అసలు కింద ఫిషెస్ అవన్నీ కూడా క్లియర్గా కనిపిస్తున్నాయండి. కాకపోతే మేము తీయలేదన్నమాట, ఎందుకంటే బోట్ ఇలా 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 షేక్ అవుతూ ఉంది, అందుకని కింద ఫిషెస్ అనేవి తీయలేదు. అసలు వాటర్ అయితే ఎంత ప్యూర్గా ఉందంటే అసలు కింద గ్రీన్ కలర్లో ఉండి చాలా చాలా బాగుందండి. అసలు ఈ ఎక్స్పీరియన్స్ అనేది మాటల్లో చెప్పలేదన్నమాట. ఏదైనా పర్సనల్గా అనుభవిస్తేనే ఆ ఫీల్ అనేది చాలా బాగుంది అసలు. అసలు వాటర్ అనేది గ్రీన్ అండ్ ఆ మధ్యలోనేమో స్కై బ్లూ కలర్లో ఉంది. అటు సైడ్ చూస్తేనేమో జర్మనీ, ఇటు సైడ్ చూస్తే స్విట్జర్లాండ్, మధ్యలో రెయిన్ రివర్ అనమాట. ఎంత బాగుందంటే అసలు చాలా బాగుందండి అసలు. పైన స్కై బ్లూగా, ఇక్కడ చూస్తేనేమో కింద వాటర్ గ్రీన్గా, మధ్యలోనేమో ఫిషెస్, అసలు చాలా బాగుందండి. ఆ రివర్ దగ్గరికి ఆ వాటర్ ఫాల్ ఏదైతే ఉందో ఆ వాటర్ ఫాల్ దగ్గరికి మనం వెళ్తున్న కొద్దీ మన హార్ట్ డుగ్ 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 అని కొట్టుకుంటూ ఉంటుందన్నమాట. నేను ఇక్కడ మా వారిని క్వశ్చన్స్ క్వశ్చన్స్ అడిగి అడిగి అన్నీ తెలుసుకుంటున్నాను అనమాట. మా పాపేమో చూస్తూ ఉంది ఏంటి ఏంటి అని, మేము దగ్గరికి వెళ్తామా ఆ వాటర్ దగ్గరికి బాగా అని చెప్పి అని నాకు చాలా ఎక్సైటింగ్గా ఉందనమాట. అదిగోండి ఆల్రెడీ ఎవరో వెళ్ళి ఇట్లా మళ్ళీ వెనక్కి రిటర్న్ అవుతారనమాట. ఆ దగ్గరకంటా వెళ్ళిపోతాము, ఆ దగ్గరకంటా వెళ్ళిపోయి చూపించి మళ్ళీ బోట్ని వెనక్కి తిప్పుతాడనమాట. అలా టూ టైమ్స్. ఇక్కడేమో నేను గట్టి గట్టిగా అరుస్తున్నాను, మా వారేమో ఆపవే నీ చెవులో నీ గోల అన్నట్లుగా మా వారు ఫేస్ పెట్టారనమాట. అందరూ కూడా గట్టి గట్టిగా అరుస్తున్నారు. సో నేను కూడా అరుస్తున్నాను అనమాట. దగ్గరికి వెళ్తున్న కొద్దీ ఆ తుంపర్లు ఏవైతే ఉంటాయో అవి మన మీద పడుతుంటాయి. అవి మన మీద పడ్డప్పుడు అవి నీటి బిందువులు మనకి ముత్యాల్లాగా ఇలా ఇలా ఇలాగా ఉన్నట్లుగా ఉండి భలే ఫీలింగ్ అండి. ఆ ఫీలింగ్ అనేది అసలు చెప్పలేంది. అసలు ఎంత బాగుందంటే మాటల్లో చెప్పలేంది అనమాట. చాలా చాలా బాగుంది అసలు. దగ్గరికి వెళ్తున్న కొద్దీ నురగ, పాల నురగలాగా ఉందన్నమాట జలపాతం అనేది. మనకి పాలు బాగా ఇలా చిక్కగా ఉన్నప్పుడు ఇలా పోసినప్పుడు నురగలాగా వస్తుంది కదా.
ఇక్కడ చూసినట్లయితే మీకు ఆ రెండు సెలయేర్ల మధ్యలో మీరు జూమ్ చేసి చూడండి, ఒక చిన్న బ్రిడ్జ్ లాగుంది. ఆ బ్రిడ్జ్ మీద అందరూ ఫొటోస్ దిగుతూ ఉన్నారనమాట. ఈ బోటింగ్ అయిపోయిన తర్వాత మేము కూడా వెళ్ళి అక్కడికి ఫొటోస్ దిగుతున్నాము. అక్కడ ఫొటోస్ దిగుతుంటే అయితే మన మీద ఆ జల్లు పడుతుంటే అయితే ఆ ఫీలింగ్ అసలుకి చాలా బాగుందండి. అసలు చాలా చాలా బాగుందనమాట. అందరూ కూడా బోటింగ్ అయిపోయిన తర్వాత వచ్చి ఇక్కడికే ఫొటోస్ దిగుతారనమాట. అది అసలు మాటల్లో చెప్పలేనటువంటి ఎక్స్పీరియన్స్. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. పార్ట్ టూ అనేది రిలీజ్ చేస్తాను. ఇది పార్ట్ వన్ అండి. బాయ్.